ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Bhagavatham 67వ అధ్యాయము. బలరాముడు హస్తినాపురాన్ని గంగలో త్రోసివేయబోవటము. దుర్యోధనునికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు లక్షణ. ఆమెకు ఒక సమయంలో వివాహాన్ని నిర్ణయించారు. కృష్ణ పరమాత్మ కుమారుడైన సాంబుడు దుర్యోధనుని కుమార్తె అయిన లక్షణను తన వీరత్వాన్ని ప్రకటించి తీసుకొని ద్వారకా నగరం వైపుకు వచ్చేస్తున్నాడు. అప్పుడు దుర్యోధనుడు అందరూ సైన్యంతో వెళ్ళి అతనిని ప్రతిఘటించండి అని తన సైన్యాన్ని ఆజ్ఞాపించాడు. వాళ్ళు వెళ్ళి సాంబుడిని ప్రతిఘటించారు. అప్పుడు సాంబుడు వారితో గొప్ప యుద్ధం చేశాడు. సాంబుడి ధనస్సును విరిచేసి అశ్వాలను కూలద్రోసి ఆయన యొక్క సారథిని నిర్జించి సాంబుడు తీసుకుపోతున్న కన్య అయిన లక్షణను బంధించి తీసుకొచ్చి దుర్యోధనుడికి అందజేశారు. ఆయన వాళ్ళిద్దరినీ ఖైదు చేశారు. ఈ వార్త ద్వారకా నగరం చేరింది. వెంటనే కృష్ణ పరమాత్మ సర్వసైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. బలరాముడికి కౌరవులంటే కొంచెం పక్షపాతం ఉంది. దుర్యోధనుడు తన దగ్గర శిష్యరికం చేసినవాడు. ఈ మాత్రం దానికే యుద్ధానికి వెళ్లాల్సిన అవసరం లేదు. దుర్యోధనునికి నాలుగు మంచి మాటలు చెప్పి లక్షణను మన కోడలిగా తీసుకొస్తాను అని చెప్పి పెద్దలతో కలిసి బయలుదేరి వెళ్ళి ఊర్లోకి ప్రవేశించకుండా ఊరి బయటే ఉన్న ఒక ఉద్యానవనంలో విడిది చేశాడు. బలరాముడు మహాబలవంతుడు. బలరాముడితో పాటు ఉద్ధవుడు కూడా వచ్చాడు. Bhagavatham లో పరమాత్మ అవతార సమాప్తి చేసేటప్పుడు ఉద్ధవుడిని పిలిచి వేదాంత బోధ చేస్తాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. బలరాముడు ఉద్ధవుడిని దుర్యోధనుని దగ్గరకు రాయబారిగా పంపాడు. ఉద్ధవుడు వెళ్ళి ఒక మాట చెప్పాడు. మీ అందరి చేత పూజింపబడవలసిన వాడైన బలరాముడు పెద్దలైన వారితో ఈరోజు ఈ పట్టణానికి విచ్చేసి హస్తినాపురానికి దూరంగా ఉండే ఒక ఉద్యానవనంలో విడిది చేసి ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయనను సేవించవలసింది అని చెప్పాడు. బలరాముడొచ్చాడని తెలియగానే దుర్యోధనుడు కౌరవ పెద్దలను తీసుకొని బలరాముడు విడిచి చేసిన ఉద్యానవనానికి వెళ్ళాడు. బలరామునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సేవించాడు. బలరాముడిని పొగిడాడు. అప్పుడు బలరాముడు, నా తమ్ముడైన శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు నీ కుమార్తె అయిన లక్షణను చేపట్టాలని ప్రయత్నం చేస్తుంటే వానిని నువ్వు నిగ్రహించి ఖైదు చేశావని తెలిసింది. అందుకని నువ్వు నా తమ్ముని కుమారుని కోడలిని విడిచిపెట్టి నాతో పంపవలసింది అన్నాడు. వెంటనే దుర్యోధనుడు, ఏం చెప్పావయ్యా బలరామ? కాలగతి చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మేమెక్కడా, యాదవులైన మీరెక్కడా? మీరు పశువులను తోలుకునేవారు, మీకు రాజ్యాధికారం లేదు. మీకు మా పిల్ల కావలసి వచ్చిందా? నీ మాటలు వింటుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? కాళ్లకు తొడుక్కోవలసిన చెప్పులు తలకెక్కాలని కోరుకుంటే ఎలా ఉంటుందో నువ్వు కోరిన కోరిక అలాగే ఉంది అని యయాతి శాపం చేత అసలు యాదవులైన మీకు రాజ్యాధికారం చేసే అధికారం లేదు.
కానీ మీరు రాజులు ధరించే ఛత్రచామరదులన్నీ ధరిస్తున్నారు, రాజభోగాలన్నింటినీ అనుభవిస్తున్నారు, ఇంతటి గౌరవమును పొందారు. కృష్ణుడిని చూసి మిమ్మల్ని చూసి ఎవ్వరూ గౌరవించలేదు. కౌరవులతో మీకు సంబంధం ఉంది కాబట్టి మీరు దుర్యోధనుడి గురువుగారు అని మిమ్మల్ని గౌరవిస్తున్నారు. రాను రాను ఆ గౌరవాన్ని పక్కన పెట్టి మాతోటే వియ్యమందాలనే కోరిక పుట్టింది మీకు. కాబట్టి ఇది జరిగే పని కాదు, మీ హద్దుల్లో మీరుంటే మంచిది అని దుర్యోధనుడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బలరాముడు చెప్పిన జవాబు వినడానికి కూడా అక్కడ ఆయన లేడు. ఆయనతో మాట్లాడాల్సిందేమిటన్నట్లు వెళ్ళిపోయాడు. అప్పుడు బలరాముడు అక్కడ ఉన్న కౌరవ పెద్దలను చూసి, దుర్యోధనుని మాట తీరు మీరు చూశారు కదా, ఎవరి వలన ఆ గౌరవం లభించిందో చెప్తాను వినండి. ఏ కృష్ణ భగవానుడు దగ్గరకు వచ్చి నరకాసురుని వధించాలని అనుకున్నప్పుడు ఇంద్రాది దేవతలు వచ్చి స్తోత్రం చేస్తారో, దేవేంద్రుడంతటి వాడు కూడా ఈవేళ భూలోకంలో తిరుగుతున్న కృష్ణుడంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని గౌరవించి భజించి స్తోత్రం చేస్తున్నాడో, ఏ పరమేశ్వరుని మందిరం కల్పవృక్షముల తోటయో అక్కడకు వచ్చిన వారి కోరిక తీరకపోవడం అనేది ఉండదో, ఏ మహాత్ముడి కనుసైగ చేత అందరి కోరికలు తీరుతాయో, ఏ పరమేశ్వరుని పాదయుగళిని ప్రతినిత్యము సేవించాలని లక్ష్మీదేవి అంతటిది తాపత్రయపడుతుందో, నిరంతరం సేవిస్తుందో, ఏ పరమేశ్వరుని అంశభూతంగా నేను చతుర్ముఖ బ్రహ్మ వంటి వారం జన్మించామో అట్టి పరమేశ్వరుడు దుష్ట సంహారకుడైన శ్రీకృష్ణ పరమాత్మ గొప్పతనం చేత ఇవాళ ఉగ్రసేనుడు రాజ్యం చేస్తూ ద్వారకా నగరాన్ని ఏలగలుగుతున్నాడు. ఇది పరమ యథార్థము. కానీ ఇవాళ దుర్యోధనుడు మాకు కృష్ణుని వలన వైభవం రాలేదు అంటున్నాడు. ఇంతటి దుర్మార్గంగా మాట్లాడేవానికి బుద్ధి చెప్పాలి అని లేచి గంగానది ఒడ్డుకు వెళ్ళి ఈ హస్తినాపురం అంతటిని నాగలితో పట్టి లాగి తీసుకెళ్లి గంగానదిలో కలిపేస్తాను అని తన నాగలిని హస్తినాపుర నేల లోపలికంటా గుచ్చిలాగాడు. లాగితే సముద్రంలో పడవ తరంగాలకు పైకి తేలినట్లు అన్ని రాజసౌధాలతో ఉండే హస్తినాపురము అలా పైకి లేచింది. దానిని గంగానదిలోకి లాగేస్తున్నాడు. అంతఃపురం కదిలింది. దుర్యోధనుడు ఏం జరిగింది అని అడిగాడు. నువ్వన్న మాటలకు బలరాముడు హస్తినాపురాన్ని నాకలికి తగిలించి గంగలో కలుపుతున్నాడు అన్నారు. అప్పుడు భీష్మ ద్రోణ కృపాచార్యుల వందరినీ తీసుకుని భీష్మ ద్రోణ కృపాచార్యుల వంటి పెద్దలందరినీ తీసుకుని దుర్యోధనుడు పరుగు పరుగున బలరాముడి దగ్గరకు వచ్చాడు. అప్పుడు దుర్యోధనుడు బలరాముని స్తోత్రం చేయటం మొదలుపెట్టాడు. నా తప్పు మన్నించండి అని ప్రార్థించాడు. అప్పుడే బలరాముడి కోపం చల్లారింది. బలరాముడికి అనేకమైన కానుకలు ఇచ్చి లక్షణను సాంబుడిని రథమెక్కించి పంపించాడు.
అప్పటినుంచి ఇప్పటి వరకు జీవితంలో ఈ విషయాలను బాగా గుర్తుపెట్టుకో అని చెప్పటం కోసమని హస్తినాపురం దక్షిణం వైపు ఎత్తుగా ఉంటుంది, ఉత్తరం వైపు పల్లంగా ఉంటుంది. ఆనాడు ఆ యుగములో బలరాముడు తన నాగలితో ఎత్తిన భూమి మానవాళికి ఒక పాఠం చెప్పటానికి అలాగే ఉండిపోయింది. బలరాముడు ఒకసారి చాలా ఆశ్చర్యకరమైన లీల చేశాడు. ఆయన సూతుడిని చంపేశాడు. సూతుడు పురాణాలు చెప్తూ ఉండే మహానుభావుడు, సత్వగుణానికి పేరెన్నిక గన్నవాడు. భగవత్కథలు చెప్పుకునే సూతుడిని బలరాముడు చంపేయటమేమిటి అంటే బలరాముడంతటి మహాత్ముడు కూడా కోపాన్ని నిగ్రహించుకోకపోతే ఎంత పొరపాటు జరుగుతుందో ఈ కథలో మనకు చూపిస్తారు. ఒకనాడు నైమిశారణ్యములో దీర్ఘసత్రయాగం జరుగుతుంటే బలరాముడు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ సూతుడు పురాణ ప్రవచనం చేస్తున్నాడు. అక్కడ ఆయన దగ్గర ఉన్న పెద్దలందరూ ఆయన ప్రవచనం వింటున్నారు. బలరాముడు అక్కడికి వచ్చినప్పుడు అందరూ లేచి నమస్కారం చేశారు. ఒక్క సూతుడు మాత్రం నమస్కారం చెయ్యలేదు. బలరాముడు ఇతన్ని చూసి బుద్ధి చెప్పాలి అనుకుని సూతుని దగ్గరగా వచ్చి అక్కడ ఒక దర్భనొక దానిని చేతిలో తీసుకుని ఆ దర్భతో సూతుని కంఠం మీద కొట్టాడు. కొడితే సూతమహర్షి కంఠం తెగిపోయి కింద పడిపోయాడు. సభలో ఆహాకారాలు చెలరేగాయి. బలరాముడు నా పట్ల అధిష్ఠేపించి ప్రవర్తించాడు కాబట్టి నేను ఆయన కంఠాన్ని నరికేశాను అన్నాడు. అక్కడ పురాణం వింటున్న వాళ్ళు, బలరామ, నీ వలన జరగకూడని అపచారం జరిగింది. సూతుడు ధర్మాధర్మ వివక్షత తెలిసినవాడు, మహానుభావుడు. ఆయన లేవకపోవడానికి కారణాలు మేం చెప్తాము. నీకు తెలియని రహస్యాలున్నాయా? నీకు తెలియని ధర్మసూక్ష్మాలున్నాయా? ఆయనకు మేము బ్రహ్మాసనం ఇచ్చాము. ఆయన బ్రహ్మయ్యై కూర్చొని ఉండగా నువ్వు సభలోకి వచ్చావు. ఎవరు బ్రహ్మగా కూర్చొని ఉంటారో అలాంటి వాడు లేచి నిలబడకూడదని సూతునికి తెలుసు. అందుకే సూతుడు కూర్చున్నాడు. సూతుని యందు దోషం లేదు. ఇప్పుడు నిన్ను పాపం పట్టుకుంది. నువ్వు చేసింది సామాన్యమైన పాపం కాదు అని చెప్పారు. అప్పుడు బలరాముడు తాను చేసిన పనికి చాలా బాధపడి, ఇప్పుడు నేనేం చెయ్యాలి, మీరే ప్రాయశ్చిత్తం చెప్పండి అన్నారు. అప్పుడు మహర్షులు, నేను అనంతుడను అని అన్నావు కదా, ఈ ఈశ్వర సూక్తితో సూతుడికి మరలా ప్రాణం పోయవలసింది అన్నారు. అప్పుడు బలరాముడు, నిజమే, సూతుడు బ్రతకవలసిన వాడు, లోకానికి పనికొచ్చేవాడు. కాబట్టి సూతుడిని నా యోగశక్తి చేత బ్రతికిస్తాను అన్నాడు. ఇకపై సూతునికి రోగం అనేది ఉండదు. బుద్ధియందు ధారణాశక్తి చెడిపోవడం అనేది ఉండదు. అపారమైన విద్యాబలంతో ఉంటాడు. గొప్ప శక్తి కలవాడై ఉంటాడు. అలాంటి సామర్థ్యాలను సూతునికిచ్చి పునఃజీవితం ఇస్తున్నాను అని మరణించిన సూతుని బ్రతికించాడు. నేను చేసిన తప్పు పనికి నా మనసు యందు బాధ తీరలేదు. మీరింకా ఏదైనా అడగండి, చేసి పెడతాను అన్నాడు. పొరపాటు ప్రతివాడు చేస్తాడు. పొరపాటు చేయటం తప్పు కాదు. మనుష్య జీవితంలో పొరపాటు చేయని వాళ్ళు ఎవరూ ఉండరు. పొరపాటు చేసిన వాడు బలరాముడిలా ప్రవర్తించాలి. తప్పు తెలుసుకుని ఆ తప్పును అంగీకరించి దానిని సరిదిద్దుకోవాలి. అది జీవితానికి వెలుగిస్తుంది. శ్రీమద్ Bhagavatham 97వ అధ్యాయం సంపూర్ణం.